హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? Welcome back to our channel prematho amma vlogs. ఇప్పటి నుంచి అయితే వీడియోస్ ఖచ్చితంగా డైలీ పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. ఎందుకంటే కొత్త మొబైల్ కూడా తీసుకున్నాను, పాత మొబైల్లో వీడియోస్ మంచిగా రావట్లేదని. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే వీడియోని ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళైతే ఖచ్చితంగా వీడియోస్ని ఫాలో అవ్వండి. అండ్ బాబునైతే స్కూల్ నుంచి రాగానే హోంవర్క్ రాయిస్తున్నాను. నేను కూడా టీచర్గా వెళ్తాను కదా స్కూల్కి, అందుకని కొంచెం స్ట్రెస్గా అనిపిస్తుంది వచ్చిన తర్వాత హోంవర్క్ రాయించడం అంటే. మీ పిల్లలు అల్లరి చేస్తారా, మంచిగా హోంవర్క్ రాసుకుంటారా అనేది నాకైతే కామెంట్ చేయండి. పెన్సిల్ మీద పేరు, పెన్సిల్ అయితే డైలీ ఒకటి పోగొట్టుకొని వస్తున్నాడండి. మీ పిల్లలు కూడా ఇంతేనా? డైలీ ఒకటి. నేను టీచర్ని అయినా కానీ ఏం చేయలేకపోతున్నాను, ఎందుకంటే అందరు చిన్నపిల్లలు కదా. అందరు చిన్నపిల్లలు అయ్యేసరికి ఎవరిని ఏం అనలేకపోతున్నాను. అందుకని పెన్సిల్ అయితే అలా టూ సైడ్స్ షార్ప్ చేసి మేడం ఐడియా ఇచ్చారనమాట, అట్లా దాని మీద నేమ్ రాయమని. అందుకని పునర్విత్ అని నేమ్ రాశాను. నేమ్ ఉంది కాబట్టి ఎవరైనా తీసుకున్నా కానీ చెక్ చేసి చెక్ చేసి ఇప్పించేసేయచ్చు అనే ఐడియాతో. ఐడియా నచ్చిందా? మీరు కూడా ఫాలో అవ్వండి. మీరైతే ఎలా చేస్తారనేది కమెంట్ చేయండి. అండ్ వీడియోస్ తీయాలంటే చాలా కష్టమైపోతుంది, ఎందుకంటే పొద్దున్నే లేచి హడావుడిగా వర్క్ చేసేసుకొని స్కూల్కి వెళ్తాను కదా బాబుతో పాటు నేను కూడా. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత వాడిని హోంవర్క్ రాయించి స్నానం చేయించి ఫుడ్ పెట్టేసి పడుకోబెట్టి అప్పుడు మళ్ళీ పని చేసుకుంటాను అనమాట. అందుకని చాలా ఇబ్బంది అవుతుంది. నా వాయిస్ అయితే పోతుందండి, ఎందుకో తెలియదు. ఏమైనా టిప్స్ ఉంటే కామెంట్ చేయండి ప్లీజ్. అసలు నా గొంతు పెయిన్ వస్తుంది, బాగా ఉబ్బుగా ఉంటుంది. నేనైతే థైరాయిడ్ టెస్ట్ కూడా చేయించుకున్నాను, ఏం లేదని చెప్పారు. ఏదైనా టిప్స్ అయితే కామెంట్ చేయండి. Thanks for watching. Subscribe.